హాయ్ అండి అందరికీ. నేనైతే ఇంకా రెడీ అయిపోతున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? శ్రీకాకుళంకి వెళ్తున్నాను, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకు వెళ్ళాను ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నేనైతే అసలు వెళ్ళను అనుకున్నాను, ఎందుకంటే టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదని. ఇంకా చార్ట్ ప్రిపేర్ అయ్యేటప్పటికి 12:30 అలా అయింది. అప్పుడైతే టికెట్ కన్ఫర్మ్ అయిందంటే అప్పటికప్పుడు ఇంకా రెడీ అయ్యి స్టేషన్కి అయితే వచ్చేసాను. స్టేషన్కి వచ్చినాక తెలిసింది ఏంటంటే మేము వెళ్ళే ట్రైన్ ఒక 2 అవర్స్ లేట్ అని తెలిసింది. అదే ఇంటి దగ్గర తెలిస్తే కొంచెం నెమ్మదిగా రెడీ అవుదాము అనుకున్నాను. అసలు అంత డిలే అయితే చాలా డిలే అయిపోయింది అనమాట. ఇంకా స్టేషన్లో అయితే అలా నిల్చొని నిల్చొని అసలు కాలు నొప్పెట్టేసి చాలా టైర్డ్ అయిపోయాము. ఎందుకంటే క్రౌడ్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సికింద్రాబాద్ స్టేషన్ అనేది మాడిఫికేషన్ చేస్తున్నారు కదా, ఇంకా అందుకోసం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఫైనల్గా మా ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయ్యేటప్పటికి 7:30 అలా అయ్యింది. ఇంకా మేము లోపలికి వెళ్ళి కొంతసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి మధ్యాహ్నం తిన్న అన్నము తర్వాత అసలు వాటర్ కూడా తాగలేదు. ఇంకా కొంచెం బిస్కెట్స్ అయితే తింటున్నాము అనమాట, నేను మా అబ్బాయి అయితే. సరేనండి, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సరే బాయ్.